వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సేవాదళ అధ్యక్షుడిగా ఎదిర రాజేశం గౌడ్, వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ సేవాదళ అధ్యక్షులుగా కిషోర్ మూలేను బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చే నియామక పత్రాలు అధికారికంగా అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్నిక కాబడ్డ వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సేవాదళ అధ్యక్షులు ఎగిరే రాజేశం గౌడ్ మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రతి మండలాన్ని బలోపేతం చేసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయిన వెలిచాల రాజేంద్రరావు గారి గెలుపునకు తన శాయశక్తుల ప్రయత్నిస్తారని వారు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ సేవాదళ పట్టణ అధ్యక్షులుగా కిషోర్ మూలే గారు ఎన్నికల అనంతరం వేములవాడ పట్టణ స్థాయిలో ఉన్న అన్ని కౌన్సిలర్ల పరిధిలో బూత్ లెవెల్ నుండి పై స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ పెద్దల సహకారంతో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు ఎంపీ అభ్యర్థి అయిన వెలిచాల రాజేంద్రరావు గారి గెలుపుకు తన వంతు కృషి చేస్తామని వారన్నారు. మరియు వారి ఎన్నికకు సహకరించిన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సంగస్వామి యాదవ్ గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ సేవాదళ అధ్యక్షులు మోరి రాజు కృతజ్ఞత తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కరీంనగర్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, వేములవాడ ఎమ్మెల్యే are Srinivas గారు, ప్రభుత్వ విప్ గారికి కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ అధ్యక్షునిగా వేములవాడ నియోజకవర్గకి నియమించినందుకు, వారి సహకారంతో నియమించినందుకు వారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. వెలిచాల రాజేందర్ రావు గారు గెలుపు కోసం అందరినీ కలుపుకొని శ్రాయశక్తులా కృషి చేసి తన గెలుపు కొరకు కృషి చేస్తాను.
తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నన్ను వేములవాడ పట్టణ సేవాదళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నియమించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా యొక్క వేములవాడ పట్టణ పరిధిలో ఉన్న 28 కౌన్సిలర్లను, కాంగ్రెస్ కార్యకర్తలను, నాయకులను, పెద్దలను కలుపుతూ ముందుకు సాగి వారిని ఉత్తేజపరిచి ప్రచారంలో పాల్గొని మన రాబోయే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో వెలిచాల రాజేంద్రరావు గారి గెలుపు కోసం నేను శాయశక్తుల కృషి చేసి గెలుపుబాటలో నేను నడుస్తానని కాంగ్రెస్ పార్టీ పక్షాన, సేవాదళ పక్షాన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఉపాధ్యక్షులు సంగస్వామి యాదవ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.